నా పైన ఎందుకు కుట్రలు? ఆరు నెలలు జైల్లో ఉన్నా అయినా వదలరా, రెచ్చగొడితే మరింత గట్టిగా స్పందిస్తా. దీనిపై పార్టీ స్పందన స్పందన కోసం వెయిట్ చేస్తున్నా, టైం వచ్చినప్పుడు అన్ని బయట పెడతా. ముఖ్యంగా పార్టీ అయితే స్పందించాలంటుంది kalvakuntla kavitha. BRS MLC కవిత సంచలన వ్యాఖ్యలు, పనిగట్టుకొని మరి దుష్ప్రచారం, రెచ్చగొడితే మరింత గట్టిగా స్పందిస్తా, దీనిపై పార్టీ స్పందిస్తుందని ఆశిస్తా. కవిత ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఎక్కువగా ఫైట్ చేస్తుంది kalvakuntla kavitha. ఎప్పటికప్పుడు రేవంత్ రెడ్డి పైన మాట్లాడడం, రేవంత్ రెడ్డిని కౌంటర్ చేయడం, ఆ కొద్ది రోజుల్లోనే ఆ కరెంటు ఛార్జీల కోసం వెళ్ళి ధర్నా చేయడం, మొత్తం కూడా కవిత రోజు ఒక ఫైట్ చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద. ఆలోపే కవితని అరెస్ట్ చేయడం జరిగింది. కవిత కూడా తిహార్ జైలుకి వెళ్ళడం జరిగింది. తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తీరు సంచలనంగా మారుతుంది. త్వరలో ఆమె సొంత పార్టీ పెట్టబోతున్నారనే ప్రచారం జోరందుకున్న వేళ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తనపై కొందరు పనిగట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నారని, తనపైన కుట్రలు ఎవరు చేస్తున్నారో తెలుసని, సమయం వచ్చినప్పుడు అన్ని బయటికి వస్తాయని హాట్ కామెంట్స్ చేశారు. తెలంగాణ భవన్లో ఆమె మీడియాతో చిట్చాట్ చేశారు. తను పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్నానని స్పష్టం చేశారు. నలభై ఏడు నియోజకవర్గాల పర్యటనలో వచ్చిన అభిప్రాయాలనే చెప్తున్నానని, ఉన్న పరిస్థితుల ఆధారంగా సామాజిక తెలంగాణ అంశాన్ని ప్రస్తావించానన్నారు. పార్టీపై ప్రజల్లో రోజు రోజుకు నమ్మకం పెరుగుతోందని, ఈ సమయంలో తనపై ఈ రకమైన దుష్ప్రచారం సరికాదన్నారు. నేను ఆరు నెలలు జైల్లో ఉన్నా ఉన్నది సరిపోదా, ఇంకా నన్ను కష్టపెడతారని కవిత ఆవేదన వ్యక్తం చేసింది. సో రీసెంట్గా ఏమొస్తుందంటే కేసీఆర్ ఇక్కడ కేటీఆర్ని ప్రెసిడెంట్ చేస్తాడు, ఇక కవితను పక్కకు పెట్టేస్తాడు, హరీష్ రావుని పక్కకు పెట్టడం ఖచ్చితంగా గ్యారంటీ, కానీ కేటీఆర్ని పార్టీ చీఫ్ చేస్తాడు, కవితను కూడా పక్క పెట్టేస్తాడు. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సీన్ రిపీట్ అయిందో జగన్మోహన్ రెడ్డి ఉండి షర్మిలను ఎట్లా పక్క పెట్టిండో సేమ్ కవితను కూడా ఆ విధంగా పక్క పెడతారని చెప్పేసి రోజు రోజు వార్త వస్తుంటే రోజుకో వార్త వస్తుంది. ఈ నేపథ్యంలో కవిత కూడా పగ్గాలని కొన్ని మీడియా పత్రికలు రాస్తే కొన్ని మీడియా పత్రికలు కవిత ఖచ్చితంగా కవిత ఒక పార్టీ పెడుతుంది అని చెప్పేసి కథనాలు వస్తున్నాయి. అయితే ఈ సమయంలో తనపై ఈ రకమైన దుష్ప్రచారం సరికాదన్నారు. నేను ఆరు ఆరు నెలలు జైల్లో ఉన్నది సరిపోదా, ఇంకా నన్ను కష్టపెడతారా అని కవిత ఆవేదన వ్యక్తం చేసింది. కానీ రెచ్చగొడితే ఇంకా గట్టిగా స్పందిస్తారని ఘాటుగా రియాక్ట్ అయ్యారు. తనపై జరుగుతున్న దుష్ప్రచారం విషయంలో పార్టీ స్పందిస్తుంది అనుకుంటున్నానని కవిత చెప్పడం కూడా జరిగిపోయింది. ఇటీవల జరిగిన అంతర్జాతీయ సరే ఆమె వ్యాఖ్యలు బూమ్రాంగ్ అనే వార్త కూడా చూస్తున్నాము. ఇటీవల జరిగిన అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో ఏర్పాటు చేసే చేసిన మేడే కార్యక్రమంలో కవిత మాట్లాడుతూ భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నప్పటికీ సామాజిక తెలంగాణ సాధించలేకపోయామని ఆవేదన ఆవేదన వ్యక్తం చేసింది. అంటే భౌగోళిక తెలంగాణ తెలంగాణ ప్రాంతాన్ని భౌగోళికంగా అంటే స్టేట్ తెలంగాణ భూమి సపరేట్ చేసుకున్నాము, కానీ సామాజిక తెలంగాణ మేము సాధించుకోలేకపోయినామని కవిత అంటుంది. మళ్ళీ పది సంవత్సరాలు వీలే అధికారంలో ఉండే కదా, బంగారు తెలంగాణ అయినా సామాజిక తెలంగాణ అయినా ఎందుకు తెచ్చుకోలేదని ఆమె ఆమెకు ఆమెనే క్వశ్చన్ మార్క్ వేసుకుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం ఒక పదిహేను ఏళ్ళు అవుతుంది. ఇక ఈ వ్యాఖ్యలు రాజకీయంగా బీఆర్ఎస్పై విమర్శలు కారణమయ్యాయి. నిజంగా ఇలాంటి వ్యాఖ్యలు భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నాము, ప్రాంతం ప్రకారం మన భూమి ప్రకారం తెలంగాణ భూమిని అయితే సపరేట్ చేసుకున్నాం, కానీ సామాజిక తెలంగాణ తెచ్చుకోలేకపోయినాం అంటే పది సంవత్సరాలు వేరే కదా అధికారంలో ఉంది, ఖచ్చితంగా బూమ్ బూమరాంగ్ అయితే. సో ఈ రాష్ట్రంలో గతి పదేళ్ళు అధికారంలో ఉన్నది బీఆర్ఎస్ ఏనని ప్రత్యర్థులు విమర్శలు గుప్పించారు. కరెక్ట్ చెప్పినారు, వాళ్ళే అధికారంలో ఉండి సామాజిక తెలంగాణ తెచ్చుకోలేదంటే వాళ్ళే చాతగాని వాళ్ళైనట్టే. దీంతో కవిత తీరు సొంత పార్టీ పరిపాలన, అందులో తండ్రి సీఎంగా ఉన్నప్పటికీ ప్రభుత్వంలోని లోపాలను ఎత్తి చూపేలా ఉందని, ఆమె వైఖరి చూస్తే బీఆర్ఎస్ను వీడి సొంత పార్టీని స్థాపించే ఆలోచనలో ఉన్నారనే ప్రచారం జోరుగా జరుగుతుంది. ఈ క్రమంలో తాజాగా కవిత కామెంట్ చేస్తుంది. నిజంగా ఎవరైనా ఆ పార్టీలో ఉండి సరైన న్యాయం జరుగుతలేదు, తెలంగాణ సామాజిక తెలంగాణ ఇంకా తెచ్చుకోలేదు మేమంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళ సామాజిక తెలంగాణ రాలేదనే కదా ఆమె పార్టీ పెడుతుందనే సిగ్నలే పోయింది. సో మొత్తానికి ఎవరిని ఉద్దేశించి కామెంట్స్ అంటే తాజాగా చిట్చాట్లో కవిత మాట్లాడుతూ తనను రెచ్చగొట్టొద్దని, అలా చేస్తే తను మరింత గట్టిగా స్పందిస్తానని చెప్పడం వెనుక బీఆర్ఎస్లో ఏం జరుగుతుందనే చర్చ ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. నిజానికి గత కొంతకాలంగా కేసీఆర్ కుటుంబంలో విభేదాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతుంది. కేటీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు మధ్య పొరపొచ్చాలు వచ్చాయని గత నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించిన బీఆర్ఎస్ రజతోత్సవ సభకు ముందే అవి మరింత తీవ్రమయ్యాయని చెప్పి వీరి మధ్య అంతర్గత బోరు మొదలైందనే ప్రచారం రాజకీయ వర్గాల్లో, సామాజిక మాధ్యమాల్లో జరుగుతుంది. ఈ క్రమంలోనే సొంత పార్టీ ఇబ్బంది పడేలా కవిత వ్యాఖ్యలు చేశారనే టాక్ వినిపిస్తుంది. తాజాగా తనను తాను రెచ్చగొట్టే వద్దని కవిత చేసిన ఈ వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి అనేది సస్పెన్స్గా మారింది. బీఆర్ఎస్ మే క్యా హో రహా హై అనే ఒక గుసగుసలు కారు పార్టీలు జరుగుతున్నాయి. సో మొత్తానికి కవిత డైలమాలో ఉంది. కవిత చేసిన వ్యాఖ్యలు నిజంగా సొంత పార్టీ పైన ఒకవేళ ఖచ్చితంగా సొంత పార్టీలో ఆమెకి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాము అన్నప్పుడు ఆ పార్టీ అధికారంలో ఉన్న ఇన్ని రోజులు ఆమె ఈ విధంగా మాట్లాడలేదు, అధికారం కోల్పోగానే ఈ విధంగా మాట్లాడిందంటే రెండు ఉంటాయి. ఒకటి తనకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వాలి అనేది ఒక ఒక చెక్ అయితే, రెండో చెక్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఇంకో పార్టీ పెట్టుకొని బీఆర్ఎస్ సామాజిక తెలంగాణలో బీఆర్ఎస్ విఫలమైంది, నేను సామాజిక తెలంగాణ తీసుకొస్తానని కవిత మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. చూడాలి కవిత స్టెప్ ఏ విధంగా ఉంటుందో. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.